మీకు భూమి ఉందా? ఉంటే ఆ భూమికి సమస్య ఏమైనా ఉందా? ఆ సమస్య ఎలాంటిదో మీకు తెలుసా అన్న ప్రశ్నలకు సమాధానాలు లేకపోవడం వల్లనే రైతులు, భూ యజమానులు ఏళ్ల తరబడి భూ సమస్యల పరిష్కారం కోసం కాళ్లరిగేలా తిరుగుతున్నారు. ఈ అంశాలపైన సరైన సమాచారం ఉంటే ఎలాంటి సమస్యలైనా అడ్డుకోవచ్చు. ఒకవేళ భూమి సమస్య వచ్చినా తీర్చుకోవడం సులభతరం అవుతుంది. నిజానికి భూములకు సంబంధించి డెబ్బై ఆరు సమస్యలు ఉన్నాయని, వాటిపై భూమి కలిగిన ప్రతి ఒక్కరికి అవగాహన అవసరమని అంటున్నారు నిపుణులు సునీల్ కుమార్.
నేలతల్లి వీక్షకులకి నమస్కారం. మీకు భూమి ఉందా? భూమి ఉంటే భూమికి సమస్య ఏదైనా ఉందా లేదా మీకు తెలుసా? ఒకవేళ సమస్య ఉంటే అది ఎలాంటి సమస్య? ఈ మూడు రెండు మూడు అంశాలకు సంబంధించిన సమాచారం కనుక మీ దగ్గర ఉంటే చాలా పెద్ద సమస్యలు రాకుండా అడ్డుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ భూమి సమస్య వచ్చినా తీర్చుకోవడం సులభం అవుతుంది. కానీ దురదృష్టం ఏంటంటే నేను అడిగిన ఈ రెండు మూడు సింపుల్ ప్రశ్నలు కూడా ఎక్కువ మంది దగ్గర సమాధానాలు ఉండవు. ఎందుకంటే భూమి సమస్య అంత క్లిష్టంగా ఉంది కాబట్టి. నేను చాలాసార్లు అంటూ ఉంటాను, భూములకు సంబంధించి డెబ్బై ఆరు రోగాలు ఉన్నాయని. ఒక డెబ్బై ఐదు డెబ్బై ఆరు రకాల భూమి సమస్యలు ఉన్నాయి తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ. భూమి సమస్య ఉందా లేదా, సమస్య వస్తే అది ఎలాంటి సమస్య ఉంది, ఆ సమస్య పరిష్కారానికి ఎక్కడికి వెళ్ళాలి, ఏ విధంగా వెళ్ళాలి, ఈ ప్రశ్నలకి సమాధానాలు లేకపోవటం వల్లనే భూమి సమస్య ఉన్న రైతులు కావచ్చు, ఇంటి స్థలాల సమస్య ఉన్న వాళ్ళు కావచ్చు, భూ యజమానులు ఎవరైనా సరే ఏళ్ల తరబడి సమస్య పరిష్కారం కోసం తిరగాల్సిన పరిస్థితి. పరిష్కారం ఒక చోట అయితే ఇంకో చోటకి దరఖాస్తులు పెట్టుకోవటం, ఈ సమస్యలు పరిష్కారం కాకుండా ఉండడానికి ఇవే ఒక ప్రధానమైన కారణం కూడా. నేను చాలా సందర్భాలలో రైతులకు చెప్పిన విషయం ఏంటంటే, మీకు భూమి కనుక ఉంటే ఒక్కసారన్నా భూమి హక్కుల పరీక్ష చేసుకోండి అని. భూసార పరీక్షలు ఎట్లయితే చేసుకుంటామో, ఆరోగ్య పరీక్షలు ఎట్లయితే చేస్తామో, అదేవిధంగా మనం ఒక్కసారన్నా భూమి హక్కుల పరీక్ష చేసుకున్నట్లయితే హక్కుల చిక్కులు ఏమైనా ఉన్నాయా అనేది తెలుస్తుంది, సమస్య ఏంటో బయటపడుతుంది, ఆ సమస్యకి పరిష్కారం చేసుకోవడానికి మార్గం ఏర్పడుతుంది.
ఏపీ, తెలంగాణలో నలభైకి పైగా భూమి రికార్డులున్నాయి. రెవెన్యూ శాఖ, సర్వే సెటిల్మెంట్ శాఖ, ఎండోన్మెంట్, రిజిస్ట్రేషన్, వక్ఫ్, అటవీ శాఖ, స్థానిక సంస్థలు ఇలా ఈ సంస్థలన్నీ నిర్వహించే రికార్డులన్నింటినీ తగ్గించి భూములన్నింటికీ ఒకే రకమైన రికార్డును తీసుకొచ్చే ప్రయత్నాలు రెండు రాష్ట్రాల్లో జరుగుతున్నాయి. తెలంగాణలో ధరణి పేరుతో ఆన్లైన్ రికార్డు తీసుకొచ్చారు. ఇప్పుడు ఇదే ఏకైక రికార్డుగా పరిగణించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఏపీలోనూ భూముల సర్వే ప్రారంభమైంది. కొత్త చట్టం అమలుకొస్తే ఏపీలో భూములకు సంబంధించి ఒకే ఒక్క రికార్డు ఉండబోతోంది. అయితే ఈ రికార్డుల్లో పొరపాట్ల వల్ల రైతులకు అనేక చిక్కులు ఎదురవుతున్నాయి. ఈ క్రమంలో అసలు రికార్డుల్లో ఎలాంటి పొరపాట్లున్నాయి, రైతులు ఎదుర్కొంటున్న సమస్యలేమిటో నిపుణులు సునీల్ కుమార్ గారి మాటల్లోనే తెలుసుకుందాం.
భూమి రికార్డులకు సంబంధించిన సమస్యలు తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా నలభైకి పైగా భూమి రికార్డులు ఉన్నాయి. రెవెన్యూ శాఖ నిర్వహించే భూమి రికార్డులు, సర్వే సెటిల్మెంట్ శాఖ దగ్గర ఉన్నవి, రిజిస్ట్రేషన్ శాఖ నిర్వహించేటివి, ఎండోన్మెంటు, వక్ఫ్, అటవీ శాఖ, స్థానిక సంస్థలు నిర్వహించే రికార్డులు, వీటన్నిటినీ కలుపుకొని చూస్తే నలభైకి పైగా భూమి రికార్డులు ఉన్నాయి. వీటన్నిటిని ఇప్పుడు తగ్గిస్తూ తగ్గిస్తూ భూములన్నిటికీ ఒకే రికార్డు తీసుకొచ్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి. తెలంగాణలో అయితే ధరణి పేరుతోటి ఒక ఆన్లైన్ రికార్డు తీసుకొచ్చి ఇప్పుడు ఇదే ఒక ఏకైక రికార్డుగా పరిగణించే ఒక పరిస్థితి ఏర్పడింది. ఆంధ్రప్రదేశ్లో కూడా ఇప్పుడు భూముల సర్వే ప్రారంభమైంది. కొత్త చట్టం అసెంబ్లీ ఆమోదం తెలిపింది. ఆ చట్టం కనుక అమల్లోకి వస్తే ఆంధ్రప్రదేశ్లో భూములకు సంబంధించి ఒకే ఒక రికార్డు ఉండబోతుంది. ఇప్పుడు ఏవైతే మూడు నాలుగు కీలకమైన రికార్డులు ఉన్నాయో అవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీ భూమి వెబ్సైట్ ద్వారా ప్రజలకు అందుబాటులో ఉంచడం జరిగింది. ఈ రికార్డుల్లో ఉన్న పొరపాట్ల వల్ల రైతులు ఎదుర్కొన్న చిక్కులు బోల్డు ఉన్నాయి. భూమి ఉంది కానీ ఆన్లైన్ రికార్డులు రాలేదని, ఆన్లైన్ రికార్డులో తప్పుగా నమోదైందని, ఇది ఒక రకమైన సమస్యలు అయితే వన్ బిలో పొరపాట్లు కావచ్చు, సర్వే సెటిల్మెంట్ చేసినప్పుడు తయారైన రికార్డులో దొర్లిన పొరపాట్లు కావచ్చు, అది సేతువారు కావచ్చు, ఆర్ఎస్ఆర్ కావచ్చు, ఆ తర్వాత తెలంగాణలో తయారైన ఆర్ఓఆర్ రికార్డు కాసరా పహానీ కావచ్చు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఆర్ఓఆర్ చట్టం కింద తయారైన వన్ బి రికార్డు కావచ్చు. ఈ రికార్డుల్లో ఉన్న తప్పిదాల వల్ల రైతులు పడుతున్న ఇబ్బందులు. ఎలాంటి పొరపాట్లు ఉన్నాయి? ఒకటి, ఈ రోజున మీ భూమి పోర్టల్లో కానీ ధరణిలో కానీ వివరాలు తప్పుగా నమోదై ఉన్నాయి అనేది ఒక పెద్ద ఇబ్బంది. ధరణిలో అయితే ముప్పై నలభై రకాల సమస్యలు ఉన్నాయి. వాటి పరిష్కారాల కోసం దరఖాస్తు పెట్టుకోవడానికి ధరణి వెబ్సైట్లోనే మాడ్యూల్ని సృష్టించి మీరు ఆ మాడ్యూల్ ద్వారా దరఖాస్తు పెట్టండి అని చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో మీ భూమి పోర్టల్లో ఉన్న రికార్డులు ఏవైతే ఉన్నాయో వన్ బి కావచ్చు, అడంగల్ కావచ్చు, పట్టాలు కావచ్చు, ఈ రికార్డులో కూడా పొరపాట్లు ఉంటే సవరించుకోవడానికి అవకాశం అయితే కల్పిస్తున్నారు. కొన్ని పొరపాట్లు కంప్యూటరీకరణ చేస్తున్న ఆ ప్రయత్నంలో జరిగాయి. అంటే మాన్యువల్ రికార్డులు బాగానే ఉన్నాయి, మాన్యువల్ రికార్డుని కాస్త కంప్యూటర్లోకి తీసుకొచ్చినప్పుడు జరిగిన పొరపాట్లు కొన్ని, ఈ కంప్యూటర్లో జరిగిన కంప్యూటరే చేసిన పొరపాట్లు కొన్ని ఉన్నాయి. ఏదేమైతేనేమి ఇప్పుడు నేను పేర్కొన్న కొన్ని రికార్డులలో కంప్యూటర్ రికార్డు కావచ్చు, మాన్యువల్ రికార్డులో కావచ్చు పొరపాట్లు జరిగినాయి. ఈ భూమి రికార్డులకు సంబంధించి ఒక పదమూడు పద్నాలుగు రకాల భూమి సమస్యలు ఉన్నాయి. ఈ ఒక్కొక్క రకమైన సమస్యకి చట్టాలలో పరిష్కార మార్గాలు వేరుగా ఉంటాయి. ఉదాహరణకి ఆర్ఎస్ఆర్లోనో లేకపోతే సేత్వార్లోనో సవరణ చేసుకోవాలంటే సర్వే బౌండరీ చట్టం కింద వెళ్ళాలి. వన్ బి ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికీ నిర్వహిస్తున్నారో అందులో సవరణ కావాలి అంటే ఆర్ఓఆర్ చట్టం కింద దరఖాస్తు పెట్టుకోవాల్సి ఉంటుంది.
కాస్రా పహానీలో సవరణ కావాలి అంటే తెలంగాణలో ఒకప్పుడు తయారైన కాస్రా పహానీ ఇప్పటికి కూడా చాలా కీలకమైన రికార్డు. ఇందులో సవరణ కావాలి అంటే పాత ఆర్ఓఆర్ చట్టం కింద కాసరా పహానీలో తప్పులు సవరించుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇప్పుడు భూమి రికార్డుల్లో తప్పులు ఉన్నాయి అనేది ఒక సమస్యగానే చూస్తాం, కానీ ఈ భూమి రికార్డుల్లో తప్పులు అనే దాన్ని ఇంకొక పదమూడు పద్నాలుగు సమస్యల కింద విడగొట్టాల్సిన అవసరం ఉంటుంది. ఈ ఒక్కొక్క రకమైన సమస్యకి ఒక్కొక్క రకంగా దరఖాస్తు పెట్టుకోవాలి, ఒక్కొక్క చట్టం కింద దరఖాస్తు పెట్టుకోవాలి.
తెలంగాణలో పంతొమ్మిది వందల ముప్పై ఆరు నుంచి, ఏపీలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి హక్కుల రికార్డును నిర్వహిస్తున్నారు. ఈ హక్కుల రికార్డుల్లో జరిగిన పొరపాట్లను సవరించుకోనట్లయితే భూమి ఉన్నా సరే ఆ భూమి నుంచి పొందాల్సిన మేలును పొందడంలో ఇబ్బందులు ఉంటాయని నిపుణులు పేర్కొంటున్నారు. అత్యంత కీలకమైన ఈ హక్కుల రికార్డుల్లో అనేక పొరపాట్లు ఉన్నాయన్నారు. ఆర్ఓఆర్ చట్టానికి సంబంధించి ఉన్న సమస్యలేమిటో ఇప్పుడు చూద్దాం.
భూమి ఉంటే హక్కుల రికార్డులో నమోదైతేనే ఆ భూమి ద్వారా లబ్ధి పొందడానికి అవకాశం ఉంటుంది. లోన్ తెచ్చుకోవాలన్నా, ప్రభుత్వం ఇచ్చే ఏ లబ్ధి పొందాలన్నా సరే ఈ హక్కుల రికార్డులో ఉండటం కీలకం. అక్కడ దాకెందుకు, భూమి లబ్ధి పొందడం మాత్రమే కాదు, భూమి అమ్ముకోవాలన్నా, భూమి మీద ఏదైనా దస్తావేజు రిజిస్టర్ చేయాలన్నా సరే హక్కుల రికార్డులో నమోదైతేనే లావాదేవీలు ఏదైనా చేయడానికి అవకాశం ఉంటుంది. ఇంత కీలకమైన హక్కుల రికార్డులో చాలా పొరపాట్లు ఉన్నాయి, అదొకటి. రెండోది, వ్యవసాయ భూమి కలిగిన ప్రతి వ్యక్తి కూడా ఈ ఆరు ఆరు చట్టాల కింద పట్టాదారు పాస్ పుస్తకం తెచ్చుకోవాల్సి ఉంటుంది. భూమి ఉండి గనక పట్టాదారు పాస్ పుస్తకం లేకపోతే అదొక పెద్ద సమస్య. ఒకప్పుడు ఈ ఆర్ఓఆర్ చట్టాల కింద రెండు పుస్తకాలు రైతులకు ఇచ్చేవాళ్ళు. పట్టాదారు పాస్ పుస్తకము, భూ యాజమాన్య హక్కు పత్రం, పాస్బుక్, టైటిల్ డీడ్ రెండు పుస్తకాలు ఉండేటివి. తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఆ రెండు పుస్తకాల స్థానంలో ఒకే పుస్తకాన్ని నిర్వహించడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో అయితే పాత పుస్తకాలన్నింటినీ తొలగించి రైతులందరికీ ఒకేసారి సింగిల్ పుస్తకం ఇవ్వటం జరిగింది. ఇప్పటికీ కూడా భూమి రకరకాలుగా హక్కులు వచ్చి పాసు పుస్తకాలు లేని వాళ్ళు ఉన్నారు. ఏం ఏ విధంగా వస్తుంది భూమి? భూమి మీద హక్కులు వారసత్వంగా రావచ్చు, భాగ పంపకాల ద్వారా రావచ్చు, ఎవరన్నా దానం ఇస్తే గిఫ్ట్ ద్వారా రావచ్చు, వీలునామా ద్వారా రావచ్చు, దస్త కొనుగోలు ద్వారా కొనుగోలు దస్తావేజు ద్వారా భూమి మీద హక్కులు సంక్రమించవచ్చు, లేదా కోర్టు డిగ్రీ ద్వారా భూమి మీద హక్కులు వచ్చే అవకాశం ఉంటుంది. ఎక్స్చేంజ్ అంటాం, హద్దు బదులు చేసుకోవటం, ఒకరి భూమిని ఇంకొకరు బదలాయింపు చేసుకోవటం ద్వారా భూమి మీద హక్కులు రావచ్చు. లేదా సాదా బైనామా ద్వారా కొనుగోలు చేసినప్పుడు కూడా భూమి మీద హక్కులు రావచ్చు. ఇది ఏ విధంగా మనకు భూమి మీద హక్కులు సంక్రమించినా ఆరు ఆరు చట్టం కింద సంబంధిత అధికారులకు సమాచారం ఇచ్చి మ్యూటేషన్ చేసుకొని పాస్ పుస్తకం పొందాల్సి ఉంటుంది. ఇందులో నేను చెప్పిన ఐదారు రకాలుగా భూములు ఏ విధంగా వస్తాయో ఆ భూమి వచ్చిన విధానాన్ని బట్టి మ్యూటేషన్ ప్రక్రియలో కొంత మార్పులు ఉంటాయి. ఈరోజు కూడా రెండు రాష్ట్రాలలో ఈ విధంగా భూమి మీద హక్కులు వచ్చి భూమి వచ్చిన తర్వాత కూడా పట్టాదారు పాస్ పుస్తకం పొందలేని వ్యక్తులు, పొందకుండా ఉన్నవారు చాలామంది ఉన్నారు. అంతేకాదు, భూమి ఏ విధంగా వచ్చిందో తెలియదు, ఏళ్ల తరబడి భూమి అనుభవంలో ఉంది. ఓ రెండు మూడు తరాల క్రితం అది కొనుగోలు చేస్తున్నారా, లేకపోతే ఖాళీగా ఉన్న భూమి దున్నుకుంటున్నారా, ఎవరైనా దానంగా ఇచ్చారా, కొన్ని తరాలుగా భూమి సాగులో ఉండి ఉంటుంది. ఇప్పుడు ఆ భూమికి పట్టాదారు పాస్ పుస్తకం లేదు అనేది మరొక సమస్య. ఇప్పటికి కూడా జాయింట్గా భూములు కొనుక్కున్నారు లేదా జాయింట్ పట్టాలు ఉన్నాయి, దానికి ఇంకా వ్యక్తిగత పట్టాలు ఇవ్వలేదు. గిరిజన ప్రాంతాలలో గిరిజనులే భూములు కొనుగోలు చేశారు, కానీ వారికి పాస్ పుస్తకం రాలేదు. గిరిజన ప్రాంతాలలో గిరిజనులు భూములు కొనుగోలు చేసినా సరే ఎల్టీఆర్ చట్టాల మేరకు ఎస్డిసి ట్రైబల్ వెల్ఫేరు, పిఓఐటిడిఏ కొన్ని ఫామ్స్ మీద సంతకాలు పెడితేనే వాళ్ళ పేరు మీద భూములు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి కానీ పాస్ పుస్తకం పొందడానికి కానీ అవకాశం ఉంటుంది. ఆ ప్రక్రియ జరగకపోవటం వల్ల పాస్ పుస్తకాలు రాని గిరిజన కుటుంబాలు ఉన్నాయి. షెడ్యూల్డ్ ప్రాంతాలలో రెండు రాష్ట్రాలలో కూడా గిరిజనేతరులకి ఎల్టీఆర్ చట్టానికి లోబడి భూములు ఉన్నా సరే పాస్ పుస్తకాలు రాలేదు. మరి ముఖ్యంగా తెలంగాణలో ధరణి పోర్టల్ వచ్చిన తరువాత నాన్ ట్రైబల్స్కి ఏవైతే హక్కులున్న భూములు ఉన్నాయో, ఎల్టీఆర్కి లోబడి హక్కులు కలిగి ఉన్న భూములు ఉన్నాయో వాటికి పాస్ పుస్తకాలు ఇంకా రాలేదు. ఇవి ఆర్ఓఆర్ చట్టానికి హక్కుల రికార్డుకు సంబంధించిన సమస్యలు. ఇవి కూడా దాదాపుగా ఒక పద్నాలుగు రకాల భూమి సమస్యలు ఉన్నాయి. ఈ పద్నాలుగు రకాల భూమి సమస్యలకి పరిష్కార మార్గాలు ఆర్ఓఆర్ చట్టం కింద ఉంటాయి. తెలంగాణలో అయితే ధరణి మోడల్ ద్వారా మ్యూటేషన్ చేసుకోవడానికి కానీ తప్పులుంటే సవరించుకోవడానికి జిల్లా కలెక్టర్ దరఖాస్తు పెట్టుకోవాలి. మిగతా అన్ని సమస్యలు కూడా ఆర్ఓఆర్కి సంబంధించి సివిల్ కోర్టుకే వెళ్లాల్సి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే ఆర్ఓఆర్కి సంబంధించి మ్యూటేషన్ అయితే రెవెన్యూ యంత్రాంగం, ఆర్ఓఆర్ రికార్డుల పొరపాట్లు సవరించే అధికారం కూడా ఇప్పటికీ ఆర్డీఓ జాయింట్ కలెక్టర్లకు ఆంధ్రప్రదేశ్లో ఉంది. సర్వేకి సంబంధించి, సర్వే హద్దులకు సంబంధించి రస్తా సమస్యలు, భూములు సర్వే జరగలేదు ఇప్పటిదాకాని, హద్దులు సరిగా లేవని, హద్దురాళ్ళు పోయినాయని, సబ్ డివిజన్ జరగలేదని, ఒక సర్వే నెంబరు నాలుగైదు ముక్కలుగా అయిపోయింది బాగా పంపకాల వలన, అమ్మకాలు కొనుగోలు వలన, రకరకాల ట్రాన్సాక్షన్స్ చేయటం వలన భూమి చిన్న చిన్న కమతలుగా విడిపోయింది కానీ ఆ మేరకు సబ్ డివిజన్ జరగలేదని, భూమికి వెళ్ళే దారుల సమస్య ఉంది, రస్తా సమస్య ఉంది, కాలిబాటనో బండ్ల బాటనో ఉంటే ఇప్పుడు ఆ బాటకు అభ్యంతరాలు ఉన్నాయి, బాట లేకుండా ఉంది అనేది సర్వేకి సంబంధించిన కొన్ని కీలకమైన సమస్యలు. ఈ సమస్యల పరిష్కారానికి సర్వే సెటిల్మెంట్ డిపార్ట్మెంట్ ఉంది. సర్వేయర్లు మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఉన్నారు. అంతేకాకుండా ఈ సర్వే సమస్యల పరిష్కారానికి భూములకు సర్వే సంబంధించి ఒక ప్రత్యేకమైన చట్టం ఉంది, సర్వే బౌండరీస్ యాక్ట్ కింద. ఈ చట్ట పరిధిలో వచ్చేవి ఈ యొక్క మూడు రకాల సమస్యలు.
ఇక ఈ డెబ్బై ఐదు రకాల సమస్యల్లో మరొక కేటగిరీ అసైన్మెంట్ భూములకు సంబంధించి. అసైన్మెంట్ భూములకు సంబంధించి ఒక ఆరేడు ప్రధానమైన సమస్యలు ఉన్నాయి. అందులో మొట్టమొదటిది అసైన్మెంట్ భూములు అన్యాక్రాంతమైనవి, పేదవాళ్ళకి ఇచ్చారు, ఇతరుల చేతులకు వెళ్ళిపోయినాయి, తిరిగి ఆ భూములు అప్పగించాలి. రెండోది, అసైన్మెంట్ భూములు భూమి లేని పేద కుటుంబానికి చెందిన వాళ్ళు కొనుగోలు చేశారు, క్రమబద్ధీకరణ చేయడానికి చట్టంలో అవకాశం ఉంది, కానీ ఆ విధంగా క్రమబద్ధీకరణ చేసి పట్టాలు ఇవ్వలేదు. ఆంధ్రప్రదేశ్లో అయితే రెండు వేల ఏడు కంటే ముందు, తెలంగాణలో అయితే రెండు వేల పదిహేడు కంటే ముందు భూమి లేని పేదలు అసైన్మెంట్ భూములు కొనుగోలు చేస్తే వారికే పట్టా ఇవ్వాలంటుంది కొత్తగా చేసిన చట్ట సవరణ. ఆ విధంగా పట్టాలు రాలేదు. కొన్ని సందర్భాలలో అసైన్మెంట్ పట్టా ఇచ్చారు, భూమి చూపించలేదు, భూమి హద్దులు చూపించలేదు. అసైన్మెంట్ పట్టాలో ఇచ్చిన సర్వే నెంబర్ ఒకటి ఉంది, ఇప్పుడు అనుభవంలో ఉన్న భూమి యొక్క సర్వే నెంబరు వేరుగా ఉంది. కొన్ని ప్రత్యేకమైన కేటగిరీలు ఇచ్చిన అసైన్మెంట్లు ఏవైతే ఉన్నాయో స్వాతంత్ర సమరయోధులకు కానీ, మాజీ సైనికులకు కానీ, పొలిటికల్ సఫర్స్ రాజకీయ బాధితులుగా ఇచ్చిన భూముల్ని కొంతకాలం తర్వాత అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. అలా అమ్ముకోవటంలో వాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయని. వీటితో పాటుగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కొన్ని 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 ప్రాంతాలలో సీజేఎఫ్ఎస్ భూములు ఉన్నాయి. కోఆపరేటివ్ జాయింట్ ఫార్మింగ్ సొసైటీల పేరుతోటి ఆర్డీఓ చైర్మన్గా ఉండే ఉండే విధంగా సొసైటీలు ఏర్పాటు చేసి పేదలకు అసైన్మెంట్ భూములు ఇచ్చారు. ఇప్పుడు ఆ సొసైటీలో ఫంక్షన్ జరగట్లేవు, ఆ సొసైటీలు ఇప్పుడు పనిచేయట్లేవు. వ్యక్తిగత పట్టాలు పొందడానికి ఇబ్బందులు ఉన్నాయి. ఆ విధంగా వ్యక్తిగత పట్టాలు ఇవ్వటం కోసం ఆంధ్రప్రదేశ్లో జీవో జారీ అయింది. ఇప్పటికి కూడా ఇంకా సీజేఎఫ్ఎస్ భూములలో వ్యక్తిగత పట్టాలు రాలేదు. తెలంగాణలో కొన్ని జిల్లాల్లో ఈ సీజేఎఫ్ఎస్ భూములు ఉన్నాయి. ఇక్కడ సీజేఎఫ్ఎస్ భూములు ఉన్న వారికి కూడా వ్యక్తిగత పట్టాలు రాలేదు. ఇవి కొన్ని అసైన్మెంట్ భూములకు సంబంధించి ఉన్న కీలకమైన భూమి సమస్యలు. ఇక రెండు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో మరొక ప్రధానమైన భూమి సమస్య పట్టా భూమి అయి ఉండి కూడా నిషేధిత ఆస్తుల జాబితాలో చేరింది అని. అమ్ముకోకూడని భూముల జాబితా ఏదైతే రెండు వేల ఏడు నుంచి ప్రభుత్వం నిర్వహిస్తుందో ఆ జాబితాలో పట్టా భూములు కూడా చేరిపోయాయి. ఇక మరొక కేటగిరీ సాదా బైనామాలకు సంబంధించిన సమస్యలు. ఒక రెండు మూడు రకాల సమస్యలు ఉన్నాయి సాదా బైనామాలకు సంబంధించి. ఒకటి, సాదా బైనామాల ద్వారా అంటే అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ద్వారా కావచ్చు, నోటి మాట ద్వారా కావచ్చు, భూములు కొనుగోలు చేసి దరఖాస్తే పెట్టుకోలేదు, ఇంకా పట్టా రాలేదు. ఇది ఒక కేటగిరీ. ఇన్నిసార్లు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి నేటి వరకు కూడా పలు దఫాలుగా సాదా బైనామా క్రమబద్ధీకరణ కోసం అవకాశాలు కల్పించినా సరే ఇప్పటికీ కూడా దరఖాస్తు పెట్టుకునే కుటుంబాలు ఉన్నాయి. ఇది మొదటి సమస్య. ఇక రెండవది, దరఖాస్తు పెట్టుకున్నారు, ఇంకా పెండింగ్లో ఉంది లేదా రిజెక్ట్ చేశారు. తెలంగాణలో దాదాపుగా తొమ్మిది లక్షల దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి.
కొన్ని చోట్ల దరఖాస్తు పెట్టుకుంటే అభ్యంతరాలు ఉన్నాయని రిజెక్ట్ చేశారు, వాటికి అప్పీల్ పోయే అవకాశం లేకుండా. ఇదొక సమస్య. ఇక మూడోది ఏంటంటే సాదా బైనామా క్రమబద్ధీకరణ జరిగింది, థర్టీన్ బి సర్టిఫికేట్ జారీ చేశారు, కానీ ఇంకా పాస్ పుస్తకం రాలేదు. థర్టీన్ బి సర్టిఫికేట్ వచ్చిన వెంటనే ఆర్ఓఆర్ చట్టం కింద పాస్ పుస్తకం ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అలా పాస్ పుస్తకాలు జారీ కాలేదు. ఇవి సాదా బైనామాకు సంబంధించి ఇటీవలనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి గడువు పొడిగించే ప్రయత్నం చేస్తుంది. ఆ మేరకు ప్రక్రియ ప్రారంభమైంది. త్వరలోనే పూర్తి వివరాలతో జీవో వచ్చే అవకాశం ఉంటుంది. అది కనుక జరిగితే వచ్చే సంవత్సరం డిసెంబర్ వరకు కూడా సాదా బైనామా క్రమబద్ధీకరణ కోసం దరఖాస్తులు పెట్టుకునే అవకాశం ఉంటుంది. ఒకసారి ఆ జీవో వచ్చిన తర్వాత ఆ వివరాల గురించి కూడా మాట్లాడుకుందాం. ఇక మరొక కేటగిరీ సీలింగ్ భూములకు సంబంధించి ఎవ ఎవరైతే ప్రభుత్వం నిర్దేశించిన లిమిట్ కంటే ఎక్కువ భూమి కలిగి ఉన్నారో వాటిని సీలింగ్ మిగులు భూములు అంటారు. అది వారన్నా ప్రభుత్వానికి స్వాధీనం చేయాలి, లేదా ప్రభుత్వమైనా వాటిని స్వాధీనం చేసుకుంటుంది. అది సీలింగ్ చట్టం. ఆ చట్టం కింద ఏవైతే మిగులు భూములుగా ప్రకటించబడి ప్రభుత్వం స్వాధీనం చేసుకుందో అందులో చాలా భూముల్ని పేదలకు పంచారు. కానీ ఇప్పటికి కూడా సీలింగ్ భూములకు సంబంధించి ఒక మూడు నాలుగు ప్రధాన సమస్యలు ఉన్నాయి. ఒకటి, సీలింగ్ భూములకి పట్టాలు ఇచ్చారు కానీ పొజిషన్ చూపించలేదు. రెండోది, సీలింగ్ భూములకి పట్టాలు ఇచ్చారు కానీ ఇప్పటికే ఇప్పటికి కూడా ఆ భూమి ఎవరైతే సీలింగ్లో ఇచ్చారో ఆ భూ యజమాని అనుభవంలోనే ఉంది. సీలింగ్ పట్టాలు ఉన్నాయి, అనుభవంలో ఉంది, వారసుల పేరు మీద బదలాయింపు కావట్లేదు. ఇవి సీలింగ్ భూములకు సంబంధించి ఉన్న ప్రధానమైన సమస్యలు.
ఇనాం భూములు, భూదాన్ భూములతో పాటు సాదా బైనామాలకు సంబంధించి ఉన్న సమస్యలు, భూసేకరణకు ఉన్న సమస్యలేమిటో తెలుసుకుందాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇనాం భూములకు సంబంధించి రెండు ప్రధానమైన సమస్యలు. ఒకటి, ఇనాం భూములకి రైతువారీ పట్టాలు రావాలి, ఇంకా రైతువారీ పట్టాలు జారీ కాలేదు. రెండవది, రైతువారీ పట్టాలు వచ్చినాయి కానీ ఇటీవల వచ్చిన సుప్రీంకోర్టు తీర్పు, ఆ తర్వాత వచ్చిన చట్ట సవరణ వల్ల రైతువారీ పట్టాలు వచ్చి పాస్ పుస్తకాలు వచ్చిన ఇనాం భూములు కూడా నిషేధిత ఆస్తుల జాబితాలో కొనసాగుతున్నాయి. తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే ఇనాం భూములకి ఓఆర్సీ రాలేదని, ఓఆర్సీ వచ్చింది కానీ పాస్ పుస్తకం టైటిల్ డీడ్ జారీ కాలేదని, ఓఆర్సీ రాకుండానే ఓఆర్సీ ఇవ్వకుండానే పాస్ పుస్తకం టైటిల్ డీడ్ ఇచ్చారు, ఇప్పుడు ఇబ్బందులు అవుతున్నాయని, ఓఆర్సీ రాకముందే ఇనాం భూములు కొనుగోలు చేశారు, కొనుగోలుదారికి పట్టా రాలేదని, ఇవి ప్రధానంగా ఇనాం భూములకు సంబంధించిన సమస్యలు రెండు రాష్ట్రాలలో. ఇక మరొక కేటగిరీ భూదాన్ భూములకు సంబంధించి. భూదాన్ భూములకు సంబంధించి ఒక రెండు మూడు రకాల సమస్యలు. ఒకటి, భూదాన్ పట్టా ఇచ్చారు, భూమి చూపించలేదు. భూదాన్ పట్టా ఉంది, ఆ భూమి అనుభవంలో ఉంది, వారసుల పేరు మీద ఇప్పుడు పట్టా మార్చుకోవడానికి సాధ్యం కావట్లేదు. భూదాన్ భూములు అన్యాక్రాంతమైనవి, లేదా పట్టా భూములనే భూదాన్ భూములుగా రికార్డులో తప్పుగా చూపిస్తున్నారు. ఇవి భూదాన్ భూములకు సంబంధించిన సమస్యలు. ఇక మరొక కేటగిరీ కౌలు భూములకు సంబంధించి. ఒకటి, పీటీగా నమోదై ఉండి, ప్రొటెక్టెడ్ టెనెంట్గా నమోదై ఉండి థర్టీ ఎయిటీ సర్టిఫికెట్ రాలేదని, థర్టీ ఎయిటీ సర్టిఫికెట్ వచ్చింది కానీ ఇంకా పాస్ పుస్తకం టైటిల్ డీడ్ జారీ కాలేదని చెప్పి పీటీగా నమోదై ఉన్నారు. ఇప్పుడు భూమి అనుభవంలో లేదు, అనుభవంలో ఆ భూమిని తిరిగి స్వాధీనపరచాలని ప్రధానంగా కౌలు భూములకు సంబంధించి, కౌలు చట్టాలకు సంబంధించి రెండు రాష్ట్రాలలో ఉన్న సమస్యలు. ఇక మరొక కేటగిరీ భూముల రిజిస్ట్రేషన్లకు సంబంధించి ఉన్న సమస్యలు. తప్పుడుగా భూముల రిజిస్ట్రేషన్ జరిగిందని, ఒకే భూమిని రెండుసార్లు రిజిస్ట్రేషన్ జరిగింది, డబుల్ రిజిస్ట్రేషన్ జరిగినాయని చెప్పి, రిజిస్టర్ చేసిన దస్తావేజులో కొన్ని పొరపాట్లు ఉన్నాయని చెప్పి, ఇవి ఒక రెండు మూడు రకాల సమస్యలు భూముల రిజిస్ట్రేషన్కి సంబంధించి. ఇక మరొక అంశము భూసేకరణకు సంబంధించి ఉన్న సమస్యలు. భూసేకరణ కింద భూమి తీసుకున్నారు, నష్టపరిహారం రాలేదని లేదా తక్కువ నష్టపరిహారం వచ్చిందని. రెండవది, భూసేకరణ కింద భూమి తీసుకున్నారు కానీ ఆ భూమిని ఎందుకోసం తీసుకున్న దానికి వాడట్లేదు, ఆ భూమి మా అనుభవంలో ఉంది, మళ్ళీ పట్టాలు కావాలి అని. అసైన్మెంట్ భూముల్ని సేకరించింది ప్రభుత్వం, అసలు నష్టపరిహారం ఇవ్వలేదు అసైన్మెంట్ భూములకి అని చెప్పి భూసేకరణ కింద ఉన్న ప్రధాన సమస్యలు. ఇక కోర్టు వివాదాల విషయానికి వచ్చినట్లయితే ఒక ఐదారు కేటగిరీల సమస్యలు కోర్టు వివాదాలు ఉన్నాయి. ఒకటి, మహిళల పేరుతో మహిళలకి కుటుంబంలో ఆస్తి కుటుంబ ఆస్తుల వాటా ఉంది కానీ ఆ వాటా ఇవ్వలేదని చెప్పి కేసులు వేసిన సందర్భాలు, యాజమాన్య హక్కుల వివాదం ఉందని, భూమి ఎంక్రోచ్మెంట్ జరుగుతుంటే ఇంకెవరో ఆ భూమిని ఆక్రమించుకునే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి వీటికి సంబంధించిన వివాదాలు సివిల్ కోర్టులో ఉన్నాయి. సివిల్ కోర్టులలో ఉన్న కేసులలో దాదాపుగా అరవై ఆరు శాతం కేసులు భూమికి సంబంధించిన కేసులే ఉంటాయి తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో. ఆ మాటకు వస్తే దేశవ్యాప్తంగా సివిల్ కోర్టులో ఉన్న కేసులలో దాదాపుగా రెండు బై మూడు వంతు కేసులన్నీ కూడా భూమి తగాదాలే ఉన్నాయి. ఇక అటవీ భూముల విషయానికి వచ్చినట్లయితే ప్రధానమైన సమస్యలు పోడు భూములు ఉన్నాయి, పోడు సాగు చేసుకుంటున్నారు, దరఖాస్తు పెట్టుకోలేదు, హక్కుపత్రాలు రాలేదు ఒక సమస్య అయితే, దరఖాస్తు పెట్టుకున్నారు తిరస్కరించారు అనేది ఒక సమస్య. పోడు భూమి సాగులో ఉంది, దరఖాస్తు పెట్టుకున్నారు, ఆ దరఖాస్తుని తిరస్కరించారు, అర్హత ఉండి కూడా దరఖాస్తు తిరస్కరణకు గురైందని. దరఖాస్తు పెట్టుకుంటే హక్కుపత్రం ఇచ్చారు కానీ పూర్తి విస్తీర్ణానికి హక్కుపత్రం ఇవ్వలేదని చెప్పి. ఇక ఏదైతే పోడు సాగు చేస్తున్న భూమి ఉందో లేదా సాగులో ఉన్న భూమి అటవీ రెవెన్యూ హద్దు వివాదాల్లో ఉన్న ప్రాంతంలో ఉంది కాబట్టి హక్కుపత్రాలు రాలేదని, పట్టా భూమి ఉంది అటవీ ప్రాంతాలలో, ఆ భూమిని ఇంకా పూర్తిగా అటవీ భూమిగా మార్చే ప్రక్రియ పూర్తి కాకుండానే దాన్ని డీమ్డ్ ఫారెస్ట్గా భావిస్తూ హక్కులను సెటిల్ చేయలేదని, ఇవి మనకు ప్రధానంగా అటవీ భూములకు సంబంధించి పోడు వ్యవసాయానికి సంబంధించి ఉన్న సమస్యలు. ఇప్పుడు నేను చాలా తక్కువ సమయంలో డెబ్బై ఐదు రకాల భూమి సమస్యల్ని వివరించే ప్రయత్నం చేశాను. మీరు స్క్రీన్ మీద చూస్తున్నది, నా చేతిలో ఉన్నది తెలంగాణ, ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఉన్న భూమి సమస్యల లిస్ట్ ఇది. దాదాపుగా నాలుగు పేజీల జాబితా ఇది. డెబ్బై ఐదు రకాల సమస్యలకు సంబంధించిన జాబితా, డెబ్బై ఐదు రోగాలు భూములకు సంబంధించి. కనీసం ఏం రోగము ఏం రోగం ఉండే అవకాశం ఉంటుంది భూములకు సంబంధించి అనే అవగాహన ఉంటే సమస్యల నుంచి బయటపడటంలో ఈ సమాచారం చాలా మనకు ఉపయోగపడుతుంది. నేను మొదట్లో పేర్కొన్నట్టుగా ఎక్కువ శాతం మందికి, అది చదువుకున్నవారు, చదువుకోని వారు, రైతులు, అరకదుంతున్న రైతా, లేకపోతే హైదరాబాద్లో ఇంకొక పట్టణంలో ఉద్యోగం చేసుకుంటున్న పెద్ద ఉద్యోగ, ఎవరైనా భూముల విషయానికి వచ్చినట్లయితే అవగాహన చాలా తక్కువగా ఉంది. ఈ సమాచారాన్ని కనుక మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేసినట్లయితే సమస్య ఉందా లేదా తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. సమస్య ఉంటే దాన్ని ఎట్లా పరిష్కారం చేయాలో, చేయించుకోవాలో ఇది ఉపయోగపడుతుంది. భూములో ఉన్నన్ని రోజులు ఈ ఈ అంశాల మీద కొద్ది గొప్ప పరిజ్ఞానం మనకు ఉండటం అవసరం. అందుకోసమే రాబోయే రోజుల్లో ఒక రెండు ప్రయత్నాలు మనం చేయబోతున్నాం. ఒకటి, హెచ్ఎంటీవీ నేలతల్లి కార్యక్రమం నుంచి ఈ సమస్యలని ఈ వివరించే ప్రయత్నం, ఇంకా లోతుగా వివరించే ప్రయత్నం, ఈ సమస్యల్ని ఏ విధంగా పరిష్కారం చేసుకోవచ్చు అనే వివరాలను కూడా మనం రాబోయే రోజుల్లో నేలతల్లి కార్యక్రమం ద్వారా ఇచ్చే ప్రయత్నం చేస్తాం. అంతేకాకుండా ఈ డెబ్బై ఐదు రకాల చిక్కులు, వాటి పరిష్కారాలు ఏంటి అనే దాని మీద పుస్తకాన్ని కూడా రూపొందించడం జరిగింది. త్వరలో ఇది రైతులకు అందుబాటులో తీసుకురావడం జరుగుతుంది. భారతదేశ డెబ్బై ఐదు స్వా స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా, డెబ్బై ఐదు సంవత్సరాల వజ్రోత్సవాల సందర్భంగా ఈ డెబ్బై ఐదు రకాల సమస్యల మీద ఒక చిన్న పుస్తకాన్ని రూపొందించడం, అది త్వరలోనే రైతుల ముందుకు వస్తుంది. ఇక రాబోయే రోజుల్లో నేను ఇంత మునుపు చెప్పినట్లుగా ఈ డెబ్బై ఐదు రకాల సమస్యలేంటి, వాటి నుంచి ఏ విధంగా బయటపడాలో మన నేలతల్లి కార్యక్రమం ద్వారా వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.
సాగు చట్టాలు, సమస్యల పరిష్కారం, అలాగే రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేల తల్లి కార్యక్రమం. నమస్తే.